Kiran Bhakti T V ప్రేక్షకులకు నమస్కారం. ఓం రామస్కందం హనుమంతం వైనతేయం వృకోదరం శయనేయః పఠేన్నిత్యం దుస్వప్నం తస్య నశ్యతి. మనకు శ్రీరామాయణంలో ఈ యొక్క శ్లోకం గురించి చెప్పబడింది. ఎవరైతే ఆంజనేయ స్వామిని ఉపాసన చేస్తారో వాళ్లకు భూత ప్రేత పిశాచ బాధలు కానీ, మానసిక సమస్యలు కానీ, చెడు పీడకలలు లాంటివి కానీ, అలానే దీర్ఘకాలిక రోగములు వ్యాధులు ఇవేవీ కూడా ఆంజనేయ స్వామిని ఉపాసన చేస్తున్నటువంటి వారి దరి దాపులకు కూడా రావు. ఎందుకంటే ఆయన సంజీవిని పర్వతాన్ని తీసుకొని ప్రాణహరులైనటువంటి శ్రీరామ లక్ష్మణులను ఇద్దరినీ కూడా తిరిగి బ్రతికించినటువంటి వాడు. అంతేకాకుండా ఆంజనేయ స్వామి నామాన్ని ఎవరైతే తలిస్తుంటారో వాళ్ళ యొక్క దేహం మొత్తము కూడా వజ్ర కాయమవుతుంది అని మనకు శాస్త్రంలో చెప్పబడింది. అందుకని మానసిక శారీరక రుగ్మతలు కానీ, భూతప్రేత పిశాచాలు కానీ, నరదిష్టి, నరబాధ ఇలాంటి సమస్యలతో ఎవరు ఇబ్బందులు పడుతున్నా మీ అందరికీ ఒకే ఒక పరిష్కార మార్గం శ్రీ పంచముఖ హనుమత్ మహామన్యుపాశుపత యాగం. ఈ యాగాన్ని ఇరవై మూడవ తారీఖున భారతదేశంలో ప్రప్రథమంగా మన హైదరాబాద్లో నిర్వహిస్తున్నాం. ఈ యాగం విశేషం ఏంటంటే చాలా అరుదుగా హిమాలయాల్లో లభించేటటువంటి ఒక అద్భుతమైనటువంటి పత్రం. ఆ పత్రం పేరే శ్రీ హనుమద్ మహావీర పత్రం. ఈ పత్రము సాక్షాత్తు ఆంజనేయ స్వామి వారి యొక్క దేహం నుంచి ఉద్భవించినటువంటి అద్భుతమైన వృక్ష జాతులలో ఈ యొక్క పత్ర వృక్ష జాతి చాలా విశేషమైనది. అయితే ఆ పత్రాన్ని మీ అందరికీ ఇప్పుడు నేను చూపించబోతున్నా. ఇదే ఆ అద్భుతమైనటువంటి పత్రం. ఈ పత్రం మీరు చాలా జాగ్రత్తగా పరిశీలించినట్టయితే ఇదే అద్భుతమైనటువంటి హనుమద్ మహావీర పత్రం. ఈ పత్రాన్ని మీరు చాలా జాగ్రత్తగా పరిశీలించినట్టయితే ఆంజనేయ స్వామి వారు గద మరియు ఆయన యొక్క తోక, పాదముద్రలు, దానితో పాటు సంజీవిని పర్వతాన్ని మోస్తున్న ఛాయాచిత్రము ఈ పత్రం మీద ఉండడం మీరు గమనిస్తారు. ఇది ప్రకృతి పరంగా సహజ సిద్ధంగా హిమాలయాల్లో లభ్యమయ్యేటటువంటి అరుదైన దేవతా వృక్షం. మనము ఇటువంటి దేవతా వృక్షాలతో విశేషమైనటువంటి దివ్య ద్రవ్యాలతో ఈ యాగం మనం నిర్వహిస్తున్నాం. కాబట్టి ఇటువంటి అరుదైన యాగంలో పాల్గొనాలి అని అనుకుంటే మా Kiran TV వారిని సంప్రదించగలరు. ఆంజనేయ స్వామి వారి యొక్క అనుగ్రహానికి మీరందరూ కూడా పాత్రులై మీ కుటుంబం మొత్తము కూడా సర్వ సుఖాలతో సంతోషాలతో ఉండగలరని ఆశిస్తున్నాం. సర్వే జనా సుఖినో భవంతు.